హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Prathyusha derangula Telugu YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. మహిళల ఖాతాలలో క్రిందటి ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు చేయూత, ఈబీసీ నేస్తం రెండు పథకాలకు సంబంధించి అర్హత కలిగి డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ లిస్టులో ఉన్నటువంటి మహిళలకు ఏపీ కూటమి ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని చివరిదాకా చూడండి. చివరిదాకా చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అర్థమవుతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మరిన్ని వీడియోలు కూడా మీరు వెంటనే కూడా చూడడానికి వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు, మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి వివిధ పథకాలకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ వస్తూనే ఉంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ లిస్టులో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఏపీ కూటమి ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుందనైతే తేల్చి చెప్పింది. ఎవరైతే మహిళలు క్రిందటి ప్రభుత్వంలో అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళల ఖాతాల్లో 18,750 రూపాయల చొప్పున చేయూతకు సంబంధించి, ఈబీసీ నేస్తానికి సంబంధించి ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ 15,000 రూపాయల చొప్పున నేరుగా మహిళల యొక్క ఖాతాలకు డబ్బులు పంపిణీ చేయబోతుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే తల్లికి వందనం పథకం పేరుతో దాదాపుగా 9,400 కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇప్పుడు పెండింగ్ పథకాలకు సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇస్తూ త్వరలోనే మహిళలకు వారి యొక్క బ్యాంకు ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే ధీమా వ్యక్తం చేసింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.